ముందు వెళ్తున్న లారీని కారు ఢీకొని ఐదు మందికి తీవ్ర గాయాలైన ఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే, చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలం తెల్లగుండ్లపల్లి సమీపంలోని హైవేలో గురువారం ముందు వెళ్తున్న లారీని కారు ఢీకొనడంతో ఐదు మందికి తీవ్ర గాయాలైంది. నాయుడుపేట టు బెంగళూరు హైవేలో మహారాష్ట్ర కర్ణాటక బార్డర్కు చెందిన వ్యక్తులుగా పోలీసులు గుర్తించారు. తిరుమల దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో ముందు వెళ్తున్న లారీని అతి వేగంగా వచ్చిన కారు ఢీకొనడంతో ఐదు మందికి గాయాలైంది. వారిని పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపైన తవణంపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు. పూర్తి వివరాలు తవణంపల్లి పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.